నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళైతే బీరకాయ రొయ్యల కూర చూపించబోతున్నానండి మీకు. కొంచెం రొయ్యలు ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మన జనాలు ఎక్కువ ఉంటాం ఇంట్లో, రొయ్యలు ఏమో తక్కువే ఉంటాయి కదా. అలాంటప్పుడు బీరకాయ రొయ్యల కాంబినేషన్లో కర్రీ చేశారంటే ఇంటిల్లి పాది హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. మీకు వీడియో అయితే రైస్లోకి చాలా బాగుంటుంది. పని చూపించేస్తాను మీకు వీడియోని. కాదులే పెట్టు. బీరకాయ
నంది నంది.
గెన్సి ఎట్లా ఎంత ఏయ్ బీరకాయలు తీ.
ఉమ్.
ఎట్టబోడు కర్ర ఎట్టుంది నాకు చేతులు ఏమన్నా
20 రూపాయలు ఇచ్చా.
సరే, మంచి లేత ఇయ్యి నాకు.
ఇప్పుడు కోసుకొని వస్తే
సరే సరే,
గంట పడుతుందా?
టైం పడతాయి బాగా బుట్ట బుడ్డయి. ఎట్ట చేద్దాం ఈ కూర? తీగూర చేద్దామా, లేకపోతే మామిడికాయ వేసి పులుసు పెడదామా, లేకపోతే ఫ్రైయా, లేకపోతే స్టార్టరా? ఏం చేద్దాం ప్రసన్న?
నీ ఇష్టం అది.
ఇక్కడ స్టవ్ వెలిగించేసి నేను మందపాటి గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నా. అమ్మ మా పిల్లలు చూడండి ఆడుకుంటూ గోల. ఇగో ఇక్కడ సన్న కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసుకుంటున్నానండి. తక్కువ రొయ్యలు ఉంటాయి కదా ఒక్కోసారి, మనమే మా జనాలు ఎక్కువ ఉంటాం ఇంట్లో, తినేవాళ్ళం, మంది ఎక్కువ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ కూర వండేసుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్కువ కలిసి వస్తుంది కూడా. ఎర్రగడ్డలు మీరు బాగా వాడ్చుకోండి, పచ్చి పచ్చిగా ఉంచకుండా ఒకటైనా రెండైనా వేసేసుకోండి ఎర్రగడ్డలు. కాస్తంత వాడినేద్దాం. కాస్తంత రంగు మారినాయి కదా ఎర్రగడ్డలు. ఇప్పుడు నేను టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు వచ్చి ఒక 3 టమాటాలు, మీడియం సైజు 3 టమాటాలు తీసుకున్నా. అవి కూడా బాగా దగ్గరగా వాడ్చుకోవాలన్నమాట, మెత్తగా మగ్గే వరకు వాడ్చుకున్నాం. ఇక్కడ కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. మంచిగా మగ్గుతాయి కదా, త్వరగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకుంటాను కాసేపు.
మూత తీసి చూద్దాం. ఇట్లా చితక పొడుచుకుంటా ఉంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు. ఇది కూడా బాగా వార్చుకోవాలండి, పచ్చివాసన లేకుండా. రొయ్యలతోటి బీరకాయలతోటి రకరకాలుగా చేయొచ్చు, రెండు కలిపి చేస్తే ఎలా ఉంటుందో మీకు ఈరోజు చూపించే వీడియో ఇదే అన్నమాట. మేబీ అందరికి తెలిసి ఉంటుందేమో, కొందరికి తెలియకపోవచ్చు, కొందరికి తెలిసి ఉండొచ్చు. అందుకే నేను వీడియో చేస్తున్నాను. కలుపుకుంటా ఉండాలి, అడుగంటిపోతూ ఉంటుంది. కొంచెం ఆయిల్ తక్కువైనట్టుగా అనిపిస్తుంది, ఇప్పుడు కొంచెం వేసుకుంటా. బాగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది, బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అల్లం తెల్లగడ్డ పేస్ట్ రెడ్గా ఉంది చూసారు ఇక్కడ అంతా, అంటే అడుగు అంటుకుంటా ఉంది. అంటే ఏంటంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు వేసుకుందాం. నూనెలోనే ఏదైనా వార్చుకుంటే మంచి కలర్ వస్తుందండి. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసాను కదా, కారం మళ్ళీ మధ్యలో కావాలంటే వేసుకుంటా. బీరకాయ రొయ్యలు కాబట్టి మరి తీయగా ఉంటుంది. ఏందమ్మా? ఇదిగోండి రొయ్యలు కొంచెం ఉన్నాయి కదా, అందుకోసం వేస్తే శుభ్రం చేసుకునేసరికి ఈ జామ్ అయిపోయింది బాగా. కొంచెం ఉన్నాయి కాబట్టి బుడ్డి బుడ్డి రొయ్యలు బాగుంటాయి టేస్ట్గా. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. మూత పెడితే కాసేపటికి నీళ్ళు వస్తాయి, బాగా ఊరతాయి అన్నమాట. మూత పెట్టేసి తర్వాత చూపిస్తాను మీకు. కొంచెమే కదా ఉన్నాయి, మనం బీరకాయ అందుకే వేస్తున్నాం. మరి మనం తినేవాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటేనే కదా ఇంట్లో అందరు కలిసి వచ్చేది. ఒక 3-4 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఎట్లా అడుగు అంటుకుందో మా పాప వల్ల ఇదంతా. ఇప్పుడు ఏంటంటే మనం ఒక కాసేపు బాగానే అంటే నీళ్ళు వచ్చాయి కాబట్టి ఈ మాత్రం ఉంది. అవసరమైతే నీళ్ళు వేసుకోవచ్చు, అవసరం లేదు కానీ ఇప్పుడు, ఎందుకంటే బీరకాయ వేస్తాను కాబట్టి. బీరకాయ సన్నగా ఇందాక తీసుకున్నాను కదా ఇంటి ముందుకు వస్తే అవన్నమాట.
అయినా ఇవాళ పొద్దున్నే వచ్చేసినాయి బీరకాయలు, ఫస్ట్ వచ్చినాయి. ఆ బీరకాయ పప్పు చేసి ఉండేదాన్ని ఇవాళ. ఆ తర్వాత రొయ్యలు వచ్చినాయి అన్నమాట. ఇంకా రొయ్యలు వచ్చేసరికి బీరకాయ రొయ్యలు కలిపి చేసేస్తున్నాను. మూత పెట్టి ఉడికించుకుందాం. నీళ్ళు ఆటోమేటిక్గా ఊరుతాయి అన్నమాట బీరకాయల నుంచి. అవసరమైతే మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూసారా వాటర్ ఎట్లా వచ్చేసాయో. కొంచెం ముద్దగా అట్లా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. మరీ పులుసు పులుసుగా కాకుండా, అంటే పులుసు పులుసుగా మీ ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోండి. ఇంకా సేపు అంతా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా టైం పడుతుంది ఉడకడానికి. అవసరమైతే అవసరమైతే వాటర్ అనేది మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ కాకుండా. మరి ఎక్కువ నీళ్ళు వేసినా కూడా రుచి పచ్చి లేకుండా ఉంటుంది. మూత తీసి కాసేపు తర్వాత చూస్తున్నాను. చూడండి, నీళ్ళు అసలు నీళ్ళు నిజంగా వేయలేదండి. అసలు ఆయిల్ కూడా పక్కన సపరేట్ అయిపోతా ఉందన్నమాట. మెత్తగా ఉడికిపోయింది కూడా. నాకు చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ బీరకాయ చూడండి అట్లా చిదిరిపోతుంది కదా ఇట్లా పట్టుకుంటే. అలాగే రొయ్యలు కూడా అబ్బో భలే ఉడికిపోయింది. ఇప్పుడు ఏంటంటే నేను ధనియాల పొడి అండి ఇప్పుడే పట్టుకున్నాను అనమాట మిక్సీకి. ఇది డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ధనియాలు ఫస్ట్ బాండట్లో వేసుకుని వేపుకున్నా, నూనె ఏం లేకుండా అనమాట. మిక్సీకి వేసేసుకున్నాను. ఇది ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. కలిపేస్తున్నాను ఇట్లాగా. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కాస్తంత నీళ్ళు కూడా పోసుకోవచ్చండి. కొంచెం కొబ్బరి కూడా నూరి పేస్ట్ లాగా చేసుకొని అందులో కూడా బాగా ముందు ఎర్రగడ్డలు టమాటాలు వాడ్చుకునేటప్పుడు అది కూడా వాడ్చుకున్నారంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నమాట మీకు. చూడండి ఎంత అయిపోయిందో. కొంచెం కదా మన దగ్గర రొయ్యలు ఉన్నాయి. ఇది వచ్చేసి గరం మసాలా ఇప్పుడే దంచుకున్నాను రోట్లో వేసి ఫ్రెష్గా. అది కూడా కావాలంటే కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నేను వేయట్లేదు, ఉంది నా దగ్గర కొత్తిమీర ఉంది కానీ వేయట్లేదు అనమాట. ఎందుకు అంటే నాకు బీరకాయ టేస్ట్ కొంచెం బాగా తెలియాలి, కొత్తిమీర వేసామంటే డామినేటింగ్గా ఉంటుందేమో అని అంతే వేస్తాను. అది కూడా కొత్తిమీర కూడా వేసుకుంటూ ఉంటాను, కానీ ఈసారి వేయట్లేదు అంతే. ఉప్పు సరిపోయింది నాకైతే, అంటే మధ్యలో కొంచెం వేసుకున్నానులే, మీరు కూడా రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. చూడండి అసలు ఆయిల్ కానీ అంతా సపరేట్ అయిపోయింది అనమాట. కొంచెం రోజులతో మనకి బోల్డ్ అంత కూర వచ్చేసింది కదా. ఇదండి బీరకాయ royyala kura అనమాట, రెడీ అయిపోయింది మనకైతే. చూసారా సూపర్గా ఉంది కదా. అన్నంలోకి ఎంత బాగుంటుందో చూడండి అసలు, ఇంకా అద్దరిపోద్ది. ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.